ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా, ఈరోజు నేను మీకు ఒక విషయం చెప్పబోతున్నాను. స్నేహితులారా, ఇది మీ గుండె లయను పెంచుతుంది. సెప్టెంబర్ 21న జరిగే చంద్రగ్రహణం కేవలం ఆకాశంలో జరిగే మార్పు మాత్రమే కాదు, ఇది మేషరాశి వారి జీవితంలో అతిపెద్ద మలుపుకు నాంది పలుకుతుంది. మేషరాశి జాతకులారా, మీ అదృష్టం ఇప్పుడు పూర్తిగా మారిపోతుంది. ఒకవైపు ధనప్రాప్తి, ఆకస్మిక అవకాశాల తలుపు తెరుచుకుంటే, మరోవైపు రహస్య శత్రువులు మీపై పెద్ద కుట్రలు పన్నుతున్నారు. అవును స్నేహితులారా, మీ కుటుంబాన్ని నాశనం చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. మీరు దీనిని నిర్లక్ష్యం చేస్తే అది మీకు చాలా ఖర్చు అవుతుంది. కానీ చింతించకండి, ఎందుకంటే ఈ వీడియోలో నేను మీకు ఒక రహస్యం చెప్పబోతున్నాను. దానివల్ల మీ కుటుంబాన్ని ఎవరూ తాకలేరు. అందుకే ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే ఒక రహస్యం మీకు తెలియకపోతే సెప్టెంబర్ 21న జరిగే గ్రహణం మీకు సంక్షోభం కావచ్చు. కానీ అది తెలిస్తే అదే గ్రహణం మీ జీవితానికి శాశ్వత విజయాన్ని తెస్తుంది. కాబట్టి ఈ అద్భుతమైన సమాచారాన్ని ప్రారంభిద్దాం. కానీ ఈ వీడియోని ప్రారంభించే ముందు వీడియోని లైక్ చేసి అందరూ కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని రాయండి. ఎందుకంటే ఏ భక్తుడు మనస్ఫూర్తిగా రాస్తాడో వారిపై స్వామి ఆశీస్సులు కురిపిస్తారు. అవి మిమ్మల్ని అన్ని కష్టాల నుండి బయటకు తీసుకువచ్చి రాత్రికి రాత్రే కోటీశ్వరులను చేస్తారు. మరియు స్నేహితులారా, వచ్చే 9 రోజులలో జ్యోతిష్య శాస్త్రంలో ఇంతకు ముందెన్నడూ లేని భయంకరమైన సంఘటనలు జరుగుతాయి. వాటి గురించి మీరు ఎప్పుడూ ఊహించి ఉండరు. చివరి క్షణం దగ్గరకు వచ్చింది. రాబోయే కొద్ది రోజులలో ఏదో భయంకరమైనది జరగబోతుంది. మీరు దీనిని విన్నప్పుడు మీ కళ్ళల్లో నీళ్లు వస్తాయి. ఎందుకంటే ఇంతటి పెద్ద మరియు ఆనందకరమైన విషయాలు, షాకింగ్ సంఘటనలు మీకు ఇంతకు ముందు ఎప్పుడు జరగలేదు. దేవుడి దర్బార్లో ఆలస్యం అవుతుంది కానీ అన్యాయం అయితే జరగదు అని అంటారు. మరియు రాబోయే 24 గంటల తర్వాత మీ జీవితంలో జరగబోయేది చూసి మీరు కూడా నమ్మలేరు. ఎందుకంటే ప్రస్తుతం రాహు మీకు పూర్తిగా అనుకూలంగా ఉన్నాడు. రాహు ఇవ్వాలనుకుంటే ఎంత ఇస్తున్నాడో తనకే తెలియదు. మరి స్నేహితులారా, మీరు ధనవంతులు కాబోతున్నారు. అప్పుడు ప్రపంచానికి దేవుడైన శనిదేవుడు కూడా మీకు కరుణ చూపిస్తాడు. మీ జీవితం నెమ్మదిగా తిరిగి దారిలో వస్తుంది. స్నేహితులారా, నేను చెప్పే భవిష్యవాణి ఎప్పుడు తప్పు కాదని మీకు కూడా తెలుసు. రాబోయే కొన్ని గంటలలో మీ జీవితంలో మీ కలలో కూడా జరగనిది ఏదో జరగబోతుందని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. మీకు ఖచ్చితంగా ఆనందం లభిస్తుంది. కానీ ఈ రోజు నేను మీకు మీ శత్రుల నిజమైన ముఖం చూపిస్తాను. అవును, మీ చుట్టూ ఉన్న ఒక వ్యక్తి ఒక విషపూరిత కసాయివాడి లాంటివాడు. తను చాలా తెలివిగలవాడు. సమయం వచ్చినప్పుడు తన నిజస్వరూపం బయట పెట్టడానికి చూస్తున్నాడు. ఎందుకంటే ప్రస్తుతం మీ జీవితంలో అంతా బాగానే ఉంది. కానీ గ్రహాలు శని, రాహు అన్నీ మీకు అనుకూలంగా ఉన్నాయి. మీ జీవితంలో డబ్బు, శ్రేయస్సు, కుటుంబ ఆనందం అన్నీ రాబోతున్నాయి. కానీ ఏదైనా మంచి జరిగినప్పుడు ఈ శత్రువు మీ ఆనందంపై కన్ను వేశాడు. ఎప్పుడైనా దృష్టి చెడు శక్తులతో మీకు హాని చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. అందుకే జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యం. ఈ శత్రువు నుండి మిమ్మల్ని మీరు ఎలా రక్షించుకోవాలి అనే వివరాలను నేను వీడియోలో ఇవ్వబోతున్నాను. ఈ శత్రువు మీ సంతోషాన్ని ఎప్పుడు చూడలేడు. మీరు విజయం సాధించాలని, నవ్వాలని, ఆడాలని, అభివృద్ధి చెందాలని అతను కోరుకోడు. కానీ ఈ రోజు నేను అతని కుట్రల తెరను తొలగిస్తాను. మరియు తర్వాత ఏం జరుగుతుంది అనగా రాహు మీకు ఏమి ఇస్తాడు మరియు ఏమి తీసుకుంటాడు అని నేను స్పష్టంగా చెప్తాను. రాహు ఎప్పుడు ఇస్తాడు, కానీ ఏదైనా తీసుకున్న తర్వాతే ఇస్తాడు. అందుకే జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. స్నేహితులారా, మీ పోరాటం, కన్నీళ్లు చాలా అయిపోయాయి. అది ఇప్పుడు గాలి లాంటిది. మీ రాశిని చూసి నా మనసు చాలా చింతించింది. ఇతరుల జీవితాల్లో దుఃఖం వస్తుంది కానీ వెళ్ళిపోతుంది. కానీ మీ జీవితంలో దుఃఖం అలాగే మీకు ఉండిపోతుంది, అది పోవడం లేదు. కానీ ఇప్పుడు రాహు మరియు శనిదేవుడు మీ దుఃఖాన్ని మొత్తం దూరం చేయాలని నిర్ణయించుకున్నారు. మహాలక్ష్మి మీ ఇంటికి వచ్చి తిరిగి వెళ్లి నష్టం కలిగించినప్పుడు లేదా మీ శత్రులు చెడు ఉపాయాలతో మీ ఆనందాన్ని దొంగిలించినప్పుడు జాగ్రత్తగా ఉండండి. కానీ ఈసారి అలా జరగదు. ఈసారి మహాలక్ష్మి మీ ద్వారాలను దాటి శాశ్వతంగా మీ ఇంటిని తన నివాసంగా చేసుకుంటుంది. అందుకే స్నేహితులారా, ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. తద్వారా మీరు ప్రతిదీ సరిగ్గా అర్థం చేసుకోగలరు మరియు మీ జీవితంలో ఉన్న బాధలు మరియు కష్టాలైతే రావు. రాహు మరియు శని దయ మీకు లభిస్తుంది మరియు మీ జీవితంలో మరోసారి ఆనందం, సుఖం మరియు శ్రేయస్సుతో నిండిపోతుంది. కాబట్టి చాలా శ్రద్ధగా వినండి మరియు ఈ వీడియోని మధ్యలో వదిలి వెళ్ళే తప్పు అసలు చేయకండి. మేషరాశి స్నేహితులారా, జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే రాబోయే 24 గంటలలో మీ జీవితంలో 100% ఈ మూడు మార్పులు ఖచ్చితంగా జరుగుతాయి. అవును స్నేహితులారా, మేషరాశి స్నేహితులారా, మీ చుట్టూ ఎవరు లేనప్పుడు ఈ విషయాలను ఒంటరిగా మరియు ప్రశాంతంగా వినండి. ఎందుకంటే పొరపాటున ఈ నిజమైన సమాచారం మీ శత్రువుల చెవికి చేరితే అతను మీ జీవితాన్ని నరకం చేస్తాడు. ఎందుకంటే ఈ రోజు నేను ఒక సత్యాన్ని వెల్లడించబోతున్నాను. అది మీ రాబోయే అనేక సంవత్సరాల ఆనందానికి కారణం కావచ్చు. రాబోయే 24 గంటలలో మూడు గ్రహాలు మీకోసం చాలా శుభప్రదంగా ఉండే మార్పులు చేయబోతున్నాయి. అందుకే నేను చేతులు జోడించి మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. ఈ సమాచారాన్ని పొరపాటును కూడా మీ శత్రులకు చేరనివ్వకండి. ఎందుకంటే మీ శత్రువు ఒక పెద్ద ఆట ఆడుతున్నారని మరియు మీరు అతని వలలో పడవచ్చు అని సూచనలు వస్తున్నాయి. గత 5 సంవత్సరాలుగా మీ జీవితంలో చాలా బాధలు, కష్టాలు మరియు సమస్యలు వచ్చాయని మాకు తెలుసు. కానీ ఇప్పుడు పరమాత్మ మీకు ఒక స్పష్టమైన సూచన ఇవ్వబోతున్నాడు. ఎవరు తెలివిగా ఆ సూచనలను అర్థం చేసుకుంటారో వారి జీవితం మారిపోతుంది. నేను ఈ రోజు మీకు చెప్పే సత్యాన్ని విన్న తరువాత మీ మొత్తం కుటుంబం ఆనందంతో నృత్యం చేస్తుంది మరియు మీరు షాక్ అవుతారు. ఎందుకంటే మీ జీవితంలో ఇంత పెద్ద ఆనందం వస్తుందని అతను కలలో కూడా ఊహించలేడు. ఈ వీడియో మీ జీవితాన్ని మార్చగలదు. అందుకే నేను చెప్తున్నాను, ప్రతి పదాన్ని జాగ్రత్తగా వినండి. గత కొన్ని సంవత్సరాలుగా మీ జీవితం సమస్యలతో నిండి ఉందని మీకు తెలుసు. కానీ ఇప్పుడు ఈ సమస్యలన్నీ నాశనం కాబోతున్నాయి. స్నేహితులారా, మేషరాశి మిత్రులారా, మీ కష్టాలు పోరాటాలు ఇక ముగియబోతున్నాయి. గత కొన్ని సంవత్సరాలుగా మీరు పడిన బాధలు, కన్నీళ్లు ఇక గతం కాబోతున్నాయి. మీ కష్టం, మీ ఓర్పు, మీ సహనం ఇప్పుడు ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి. ఇది ఒక అద్భుతమైన మార్పు నాంది. మీ చుట్టూ ఉన్న ప్రపంచం మిమ్మల్ని ఎప్పుడు అర్థం చేసుకోలేదు. మీరు ఎంత మంచి చేసినా, ఎన్ని సహాయాలు చేసినా మీకు దక్కేది మాత్రం అపనిందలు, నిరాశ మాత్రమే. మీ కష్టార్జితం వృధా అయిపోతుంది. నమ్మిన వాళ్లే మిమ్మల్ని వెన్నుపోటు పొడిచారు. మీ ఆనందాన్ని, ప్రశాంతతను దొంగిలించారు. కొన్నిసార్లు మీ మంచి మనసే మీకు శత్రువుగా మారిపోయింది. మీ రహస్యాలు, బలహీనతలు మరియు ఆయుధంగా మారాయి. కానీ ఇకపై అలా జరగదు. ఎందుకంటే మీపై ఆ తల్లి లక్ష్మీదేవి కృప కురిసింది. మీరు ఎన్నో ఏళ్లుగా పూజిస్తున్న మీ కులదేవత మిమ్మల్ని రక్షించడానికి ముందుకు వచ్చారు. మీరు చూసే ప్రతి చిన్న అద్భుతంలోనూ ఆ దైవశక్తి ఉంటుంది. కష్టాల సుడిగుండం నుండి మిమ్మల్ని బయటపడేసింది ఆ తల్లి దయ. ఆమె ఇప్పుడు మీకు ప్రసన్నమయ్యింది. ఆమె కృపతో మీ జీవితంలో ధనప్రాప్తి, శ్రేయస్సు, ఆనందం వెల్లివిరియబోతున్నాయి. లక్ష్మీమాత మీ ఇంటికి శాశ్వతంగా అడుగుపెట్టబోతుంది. ఇక నుండి మీ ఇల్లు సిరి సంపదల నిలయం కాబోతుంది. మీ కష్టాలన్నీ ఇక మటుమాయం. మీ కృషికి తగిన ఫలితం దక్కబోతుంది. మీ శత్రుల కళ్ళు బయలు కమ్ముతున్నాయి. మీరు ఆనందంతో గంతులేసే రోజు రాబోతుంది. స్నేహితులారా, మీరు చేయాల్సిందల్లా ఒకటే, విశ్వాసంతో ముందుకు సాగండి. మీ కులదేవతను లక్ష్మీమాతను మనస్ఫూర్తిగా పూజించండి. ఎందుకంటే మీరు కోల్పోయిన సుఖాన్ని, శాంతిని, సంతోషాన్ని తిరిగి పొందుతున్నారు. మీ కొత్త జీవితం త్వరలో ప్రారంభం కాబోతుంది. స్నేహితులారా, లక్ష్మీమాత నిజమైన భక్తులు ఎంతమంది చూస్తున్నారో దయచేసి వీడియోని లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై లక్ష్మీమాత అని తప్పకుండా రాయండి. ఇది మీ జీవితంలోని అన్ని కష్టాలను తొలగిస్తుంది. రాబోయే కొన్ని గంటలలోనే మీ జీవిత దిశ మారిపోతుంది. అవును స్నేహితులారా, మీరు గత కొన్ని సంవత్సరాలుగా చాలా బాధలు పడ్డారని మాకు తెలుసు. కానీ ఇప్పుడు మీకు న్యాయం జరగబోతుంది. మీ ప్రతి సమస్యకు ముగింపు వస్తుంది. కానీ గుర్తుంచుకోండి, మీ జీవితంలో ఒక వ్యక్తి ఉన్నాడు. అతను మీ శ్రేయస్సును అస్సలు కోరుకోడు. అతను కేవలం మీ నష్టాన్ని మరియు నాశనాన్ని మాత్రమే చూడాలని కోరుకుంటున్నాడు. అందుకే మీరు ఈ వ్యక్తి నుండి వీలైనంత త్వరగా సంబంధాన్ని తెంచుకోవాలి. ఎందుకంటే ఈ వ్యక్తికి మీ గురించి మరియు మీ కుటుంబం గురించి చెడు ఆలోచనలు ఉన్నాయి. ఈ రోజు నేను ఈ వ్యక్తి యొక్క అన్ని కుట్రలు బయట పెట్టబోతున్నాను. మీ శత్రువుల వల నుండి మీరు మరియు మీ కుటుంబ సభ్యులు ఎలా రక్షించుకోవాలో నేను మీకు జాగ్రత్త కూడా చెప్తున్నాను. ఈ వీడియో మీకు ఒక అద్భుతం కంటే తక్కువేమీ కాదు.
ఈ వీడియో పొరపాటును కూడా మిస్ చేసుకోకండి. ఈ వీడియోని నిర్లక్ష్యం చేస్తే అలాంటి సువర్ణ అవకాశం మీకు మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఎవరు చెప్పలేరు. అందుకే నా ప్రతి పదాన్ని వినండి, నా ప్రతి వాక్యాన్ని అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈరోజు నేను మీ పోయిన సుఖం, శ్రేయస్సు మరియు ఆనందాన్ని తిరిగి తీసుకురాబోతున్నాను. స్నేహితులారా, దేవుని దర్బార్లో ఆలస్యం అవుతుంది కానీ అన్యాయం అయితే జరగదు అని అంటారు. అంటే ఏమిటి? కొన్నిసార్లు మనం మంచి పనులు చేస్తాం మరియు దేవుడిని ఏదైనా అడుగుతాం, కానీ ఆ విషయాలు మనకు కొంచెం ఆలస్యంగా లభిస్తాయి. కానీ స్నేహితులారా, అవి ఖచ్చితంగా లభిస్తాయి. కొన్నిసార్లు మనం మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తాం, దేవుడిని చాలా అడుగుతుంటాం, కానీ మనం పొందాలనుకున్నది మనకు లభించదు. అలాంటి సమయంలో మనకు చాలా నిరాశ, బాధ కలుగుతాయి. మరియు ఇదంతా నాకే ఎందుకు జరుగుతుంది అని మనసులో ఒక ఆలోచన, బాధ కలుగుతుంది. మన జీవితంలో ఇంత సుఖం ఎందుకు ఉంటుంది? దేవుడిని భక్తితో దేవుడిని నమ్ముతుంటాం, కానీ దేవుడిని నమ్మని వారికి, పూజలు చేయని వారికి, ఎప్పుడు ఎవరికి సహాయం చేయని వారు కూడా చాలా ఆనందంగా, సంతోషంగా ఉంటున్నారు. మరియు ఎక్కువగా చెడు వ్యసనాలు, చెడు అలవాట్లు ఉన్నవారు మాత్రమే ఎందుకు ఎల్లప్పుడూ సంతోషంగా మరియు సంతృప్తిగా ఉంటారు? ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా మీ మనసులో వస్తూనే ఉంటాయి. మరియు స్నేహితులారా, ఇవన్నీ కూడా చాలా సహజమే. ఎందుకంటే మీరు కష్టపడతారు, దాని ఫలితం మీకు కావాలి. కానీ స్నేహితులారా, ఒక విషయం గుర్తుంచుకోండి, అదృష్టం కంటే ముందు మరియు సమయం కంటే ముందు ఎవరికి ఏమీ లభించదు. ఏదైనా సమయం వచ్చిన తరువాతే మీకు లభిస్తుంది. మరి సమయం రాకుండా ఎవరికి ఏమీ దక్కదు. మరియు ఆ సమయంలోనే మీరు చేసిన చిన్న చిన్న తప్పులు కూడా మీరు చాలా బాధను అనుభవించాల్సి ఉంటుంది. మరియు స్నేహితులారా, ఈ విధిలో ఏది వ్రాయబడి ఉందో అది మాత్రమే మీకు లభిస్తుంది మరియు ఆ సమయంలోనే లభిస్తుంది. కష్టపడండి, కానీ కష్టపడడానికి ఎప్పుడు భయపడకండి. కొన్నిసార్లు మీ జీవితంలో చాలా బాధలు మరియు దుఃఖాలు వస్తాయి. కొన్నిసార్లు అంతా ముగిసిపోయిందని అనిపిస్తుంది. కానీ మిత్రులారా, కుమిలిపోకండి. ఏమీ జరగనప్పుడు కూడా మనసు చాలా బాధ చెందుతుంది. కానీ ఆ సమయంలోనే మిమ్మల్ని మీరు చాలా దృఢంగా చేసుకోవాలి. కొత్త సవాళ్ల కోసం మళ్ళీ సిద్ధం చేసుకోవాలి. మరియు నిజమైన జీవన మార్గం కూడా ఇదే తెలుపుతుంది. జీవితంలో సుఖం మరియు దుఃఖం రెండు వస్తూనే ఉంటాయి. మరి రెండు వచ్చినప్పుడు వాటి కోసం మనం కుమిలిపోకూడదు. ఏది వచ్చినా మనం ధైర్యంగా ఎదుర్కోవడమే మన కర్తవ్యం. మరి స్నేహితులారా, మీ పొరుగువారు కష్టపడకపోయినా అతను బహుశా కోటీశ్వరుడు కావచ్చు. మరియు ఇదంతా అతని కర్మ మరియు అదృష్టం వల్ల మాత్రమే జరుగుతుంది. అందుకే మీ కర్మలో ఎప్పుడు బలహీనత రానివ్వకండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. ప్రతి ఒక్కరు ఎక్కడో ఒక చోట పోరాడుతూనే ఉంటారు. కానీ నిరంతరం మంచి పనులు చేస్తూ దేవుడిని నమ్మి ముందుకు సాగే వ్యక్తి ఎల్లప్పుడూ సంతృప్తిగా మరియు సంతోషంగా ఉంటాడు. అతని జీవితంలోని కష్టాలు నెమ్మదిగా తొలగిపోతాయి. మరియు స్నేహితులారా, గత 5 సంవత్సరాలుగా మీరు కొంత ఆనందాన్ని పొందడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, నిరంతరం ప్రయత్నిస్తున్నారు. కానీ మీ పని చివరికి చెడిపోతుంది. ఎందుకంటే దీని వెనక మీ సన్నిహిత వ్యక్తి యొక్క చెయ్యి ఉంది. మీ జీవితంలో మీరు పదే పదే చేసే పెద్ద తప్పులు ఉన్నాయి. మొదటి తప్పు, మీ కళ్ళు మూసుకొని ఎవరినైనా చాలా ఎక్కువగా నమ్ముతారు. మీ మనసులోని విషయాలను చాలా సన్నిహితంగా ఉన్న వారికి కూడా చెప్తారు. మరి మీరు ఆ వ్యక్తిపై పూర్తిగా నమ్మకం ఉంచి మీ జీవితం మొత్తాన్ని వారి ముందు తెరుస్తున్నారు. మీ అన్ని రహస్యాలు, మీ బలహీనతలు మరియు బలాలన్నీ కూడా వారికి చెప్తూ ఉంటారు. మీరు చేసే తప్పల్లా ఇది ఒకటే. ఏ మనిషినైనా గుడ్డిగా నమ్మకండి. ఇలా నమ్మడం వల్ల మీకు చాలా నష్టాన్నైతే కలిగిస్తున్నారు. ఇలాంటి వ్యక్తులను నమ్మి మోసపోతున్నారు మరియు మీరు మీ కాళ్లపై మీరే గొడ్డలు వేసి నరుకుంటున్నారు. స్నేహితులారా, ఈ సమయాన్ని జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. వచ్చే రోజు చాలా అద్భుతాలు, అవకాశాలు, అదృష్టాలతో కలిసి ఉంటుంది. మరియు మీరు ఇప్పుడు అప్రమత్తంగా ఉండాలి. అతడు కేవలం ఒక అవకాశం కోసం ఎదురు చూస్తుంటాడు. మరియు మీరు అతనికి అవకాశం ఇచ్చిన వెంటనే అతను మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి చూస్తున్నాడు. మరి మీ సంతోషాన్ని మొత్తం తీసేసుకుంటాడు. అందుకే స్నేహితులారా, ఈ విషయాన్ని ఇంకా అర్థం చేసుకోండి. మీరు జాగ్రత్తను పెంచుకోండి. మరియు మేషరాశి మిత్రులారా, నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. రాబోయే 24 గంటలలో డబ్బు విషయాల్లో చాలా ప్రత్యేకంగా ఉండండి. డబ్బుకు సంబంధించిన అన్ని సమస్యలు ఇప్పుడు ముగిసే మార్గంలో ఉన్నాయి. మీరు గత కొన్ని సంవత్సరాలుగా ఆర్థిక సమస్యలతో చాలా బాధపడుతున్నారు. డబ్బు కోసం చాలా పోరాడుతున్నారు అని మాకు తెలుసు. కొంతమంది మీ నుండి డబ్బు తీసుకున్నారు కానీ తిరిగి ఇవ్వడం లేదు. వ్యాపారంలో లాభం లేదు. కొత్త కొత్త సమస్యలు ఎదురవుతూనే ఉన్నాయి. ఈ కష్టాలన్నీ త్వరలో ముగిసిపోతాయి. 24 గంటల సమయం మీ జీవితంలో ఒక కొత్త ప్రారంభానికి సమయం. ముఖ్యంగా పెద్ద మొత్తంలో డబ్బు ఇరుక్కున్న వారికి ఇప్పుడు మంచి లాభం లభిస్తుంది. మీరు ఇలాంటి వ్యక్తి, మీరు అందరినీ మంచి కోరుకుంటారు, అందరినీ కలుపుకొని పోవాలని ఆలోచిస్తుంటారు. ఎల్లప్పుడూ ఇతరుల మంచి కోసం మీ సొంత ప్రయోజనాలను నిర్లక్ష్యం చేస్తారు. కానీ అయినప్పటికీ ప్రపంచం మీ మంచితనాన్ని విలువ ఇవ్వదు. మీ చిన్న తప్పులను చాలా పెద్ద దొంగగా మిమ్మల్ని నిలబెడుతున్నారు. మీరు చేసిన చిన్న తప్పు కూడా మీపై పెద్ద కొండంత తప్పు మోపుతున్నారు. ఇదంతా కూడా మీపై పన్నిన ఒక వ్యక్తి కుట్రని అర్థం చేసుకోండి. మీరు చాలా మంచి మనసున్న వ్యక్తి, కానీ మీ మంచితనం మీకు బాధ కలిగిస్తుంది. స్నేహితులారా, ఇప్పుడు వచ్చిన ఈ పరిస్థితుల నుండి బయటకు రావాల్సిన సమయం వచ్చింది. నేను మీకు చెడ్డవారు కావాలని చెప్పడం లేదు. మీరు చాలా మంచిగా ఉండాలని మాత్రమే చెప్తున్నాను. ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. ఎవరి పనులలో మీరు జోక్యం చేసుకోవద్దు. మీరు చేసే పనేదో మీరు చేసుకుంటా వెళ్ళండి. వాళ్ళ విషయాల్లో అస్సలు జోక్యం చేసుకోకండి. మరియు మీ ప్రతి ప్రశ్నకు సమాధానం లభిస్తుంది. సరైన సమయం కోసమైతే వేచి ఉండండి.
మేషరాశి స్నేహితులారా, నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. రాబోయే 24 గంటల సమయం డబ్బు విషయాల్లో చాలా ప్రత్యేకంగా ఉంటుంది. డబ్బుకు సంబంధించిన అన్ని సమస్యలు ఇప్పుడు ముగిసే మార్గంలో ఉన్నాయి కాబట్టి మీరు గత కొన్ని సంవత్సరాలుగా ఆర్థిక సమస్యలతో చాలా బాధపడుతున్నారు. డబ్బు కోసం చాలా పోరాడుతున్నారు అని మీకు తెలుసు. కొంతమంది మీ నుండి డబ్బు తీసుకున్నారు కానీ తిరిగి ఇవ్వడం లేదు. వ్యాపారంలో లాభం లేదు. కొత్త కొత్త సమస్యలు ఎదురవుతూనే ఉన్నాయి. మీ కష్టాలన్నీ త్వరలో ముగిసిపోతాయి. 24 గంటల సమయం మీ జీవితంలో ఒక కొత్త ప్రారంభానికి సమయం. ముఖ్యంగా పెద్ద మొత్తంలో డబ్బు ఇరుకున్న వారికి ఇప్పుడు మంచి లాభం అయితే లభిస్తుంది. మరియు స్నేహితులారా, ఈ 24 గంటలలో మీరు ఎలాంటి తప్పును చేయకండి. అది మీ గురించైనా లేదా ఇతరుల గురించైనా ఏ తప్పును చేయకండి. ఈ 24 గంటలు మీ జీవితంలో గత అనేక సంవత్సరాలుగా ఉన్న కష్టాల తలుపులు మూసుకుపోతాయి. అంటే పాత దుఃఖ జ్ఞాపకాలు అన్నీ పోతాయి. మీ ఆనందానికి నిజమైన కొత్త మార్గం దొరుకుతుంది. దేవుని దయ మీపై ఉంది కాబట్టి మరియు ఒక దైవిక శక్తి మిమ్మల్ని రక్షిస్తుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదైతే నిజం. చాలాసార్లు మృత్యువు నోటి నుండి మిమ్మల్ని బయటకు తీసుకువచ్చింది. కొన్నిసార్లు మీకు కూడా ఈ అద్భుతాలు అనుభవమై ఉంటాయి. ఇది కేవలం ఒక ఊహ కాదు. ఇది మీ గ్రహాల స్థితి నుండి స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే దీనిని నిర్లక్ష్యం చేయవద్దు. మీ జీవితం ఇప్పటికే నాశనం కావాల్సింది. ఎందుకంటే శత్రువులు మీపై విస్తరించిన వల నుండి తప్పించుకోవడం అసాధ్యం. కానీ మీరు కేవలం ఆ ఒక్క దైవిక శక్తి వలనే బతికి బయటపడ్డారు. ఆ దేవత మీ మొత్తం కుటుంబాన్ని రక్షించింది మరియు మీపై వచ్చే అన్ని సమస్యలు దూరం చేసింది. కానీ ఆ దేవత ఎవరు? ఆ దేవత మీ కులదేవత లేదా కులదేవి. మీరు చాలా సంవత్సరాలుగా పూజిస్తున్న దేవత. ఇప్పుడు వారు మీపై ప్రసన్నమై ఉన్నారు మరియు వారి దయ వల్ల మీ జీవితంలో అన్ని సమస్యలు, ఇబ్బందులు మరియు దుఃఖాలు తొలగిపోతాయి. మరియు స్నేహితులారా, ఇప్పుడు మేము మీకు ఒక ఉపాయం చెప్పబోతున్నాం. అది మీ జీవితంలోని అన్ని రకాల ఇబ్బందులను దూరం చేయగలదు. కేవలం ఈ ఒక్క ఉపాయం చేయడం వల్ల మీ జీవితంలోని అతిపెద్ద సమస్య కూడా అంతం కావచ్చు. అది ఆరోగ్యం, డబ్బు, వ్యాపారం, ఉద్యోగం, విద్య, ఏదైనా సమస్య అయినా సరే ఈ ఉపాయం చేయడం వల్ల మీరు ఎప్పుడు ఊహించని ఆనందాన్ని అనుభవిస్తారు. కాబట్టి జాగ్రత్తగా వినండి. చంద్రగ్రహణం తర్వాత ఘట స్థాపనతో ప్రారంభమై నవరాత్రి కాలం మేషరాశి జాతకులకు చాలా శుభప్రదంగా పరిగణింపబడుతుంది. ఈ కాలంలో నవరాత్రుల రక్షణ ఉపాయాలు మేషరాశి వారికి 9 రోజులు. మొదటి రోజు ఘట స్థాపన. ఈ రోజు దేవి శైలపుత్రిని పూజించండి. కుటుంబ కలహాలు తగ్గుతాయి. ఇంట్లో సుఖం మరియు ఆనందం పెరుగుతాయి. మరియు ఉపాయం తెల్లని పువ్వులు సమర్పించి ఇంట్లో దీపం వెలిగించండి. రెండవ రోజు దేవి బ్రహ్మచారిణి రోజు. మేషరాశి జాతకులు విద్య, ఉద్యోగం లేదా కెరియర్ లో గొప్ప విజయం ప్రారంభమవుతుంది. మరియు ఉపాయం పాలు మరియు చక్కెరతో చేసిన ప్రసాదాన్ని సమర్పించండి. మరియు మూడవ రోజు దేవి చంద్రఘంట. ఈ రోజు ఆరోగ్యం మెరుగుపడుతుంది. పాత రోగాలు నెమ్మదిగా తగ్గుముఖం పడతాయి. మరి ఉపాయం దేవికి బిల్వపత్రిని సమర్పించండి. మరియు నాలుగవ రోజు దేవి కూష్మాండ.
మరియు ఈ రోజున మీ జీవితంలో కొత్త శక్తి మరియు ఉత్సాహం వస్తాయి. ఆకస్మిక ఆర్థిక లాభం పొందే అవకాశం ఉంది. మరియు ఉపాయం దేవికి కర్బూజా లేదా పండ్లను నైవేద్యంగా సమర్పించండి. ఐదవ రోజు దేవి స్కందమాత. స్నేహితులారా, స్నేహితుల నుండి సహాయం లభిస్తుంది. శత్రువులను వెనక్కి తగ్గుతారు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఉపాయం దేవికి అరటి పండ్లను సమర్పించండి. ఆరవ రోజు దేవి కాత్యాయని. ప్రేమ సంబంధాలలో విజయం, వివాహ యోగం బలోపేతమవుతాయి. ఉపాయం దేవికి తేనెను సమర్పించండి. ఏడవ రోజు దేవి కాళరాత్రి. కొన్ని అడ్డంకులు వస్తాయి, కానీ భయపడవద్దు. దేవి మిమ్మల్ని రక్షిస్తుంది. ఉపాయం దేవికి నల్ల నువ్వులు మరియు నూనె దీపం సమర్పించండి. ఎనిమిదవ రోజు మహాష్టమి, దేవి మహాగౌరి. ఈ రోజున ధనలాభం, వ్యాపారంలో పురోగతి మరియు కుటుంబంలో సుఖం. ఉపాయం కుమారికలకు అంటే కన్యలకు భోజనం పెట్టి వస్త్రదానం చేయండి. తొమ్మిదవ రోజు మహానవమి, దేవి సిద్ధిదాత్రి. ఈ రోజున మీ జీవితంలో గొప్ప విజయం వస్తుంది. ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. ఉపాయం దేవికి కొబ్బరికాయను సమర్పించండి. మేషరాశి జాతకులకు ఈ 9 రోజుల ఉపాయాలు చేస్తే లక్ష్మీమాత ఆశీస్సులు లభిస్తాయి. గ్రహదోషాలు తగ్గుతాయి మరియు జీవితం స్థిరత్వం, సుఖం, శ్రేయస్సు మరియు సానుకూల శక్తితో నిండిపోతుంది. శారీరక బలహీనత మరియు శత్రు బాధలు తొలగిపోతాయి. విద్య, కెరీర్ మరియు ఆర్థిక సంక్షోభంలో గొప్ప ఉపశమనం లభిస్తుంది. చెడు శక్తుల నుండి రక్షణ లభిస్తుంది. వ్యక్తికి ధైర్యం, ఆత్మవిశ్వాసం మరియు అపారమైన శక్తి లభిస్తుంది. శత్రువులు శాంతంగా ఉంటారు మరియు జీవితంలో విజయం మరియు సానుకూల శక్తి లభిస్తుంది. మరియు మేషరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా మహాలక్ష్మియే నమః అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.